Hi, this is Ajay. Welcome to my channel Ajay's iconic thoughts. ఇప్పుడు మనం గుంటూరులోని గుజ్జనగుండ్ల సెంటర్లో 400 గజాల స్థలం ఒకటి సేల్కి వచ్చింది. అది చూస్తానికి వెళ్తున్నాం, రండి చూద్దాం. ఇప్పుడు మనం పలకలూరు నుంచి గుంటూరుకు వచ్చే రోడ్లో ఉన్నాము. ఇలా కొంచెం ముందుకు రాగానే ఫస్ట్ డిటిడిసి వస్తుంది, తర్వాత డెంటల్ హాస్పిటల్ వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ హార్డ్వేర్ షాప్ ఒకటి ఉన్నది, ఆ సందులోకి తిరగాలి లెఫ్ట్ సైడ్లోకి. ఇలా ఈ రోడ్లో కొంచెం ముందుకు వెళ్ళాలి. వెళ్తూ ఉంటే మనకి ఫస్ట్ అడ్ రోడ్ ఇది, తర్వాత ఇది సెకండ్ అడ్ రోడ్, ఇప్పుడు వచ్చేది థర్డ్ అడ్ రోడ్. ఈ అడ్ రోడ్లోకి తిరగాలి. ఇదే ఇప్పుడు అమ్మబోయే స్థలము. ఇది మొత్తం 400 గజాలు. ఇది ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్. దీనికి ఇంకో రోడ్డు కూడా ఉంది. ఇటువైపు వచ్చేసి ఇది దక్షిణం ఫేసింగ్ రోడ్డు అనమాట. ఈ రోడ్డు 11 ఫీట్ల రోడ్డు. ఇటు నుంచి కూడా ఈ స్థలానికి వెళ్ళొచ్చు. ఈ ల్యాండ్కి మెయిన్ ఫెచ్చింగ్ ఏంటంటే మనకి అటు ఉత్తరం రోడ్డు ఉంది, ఇటు దక్షిణం రోడ్డు ఉంది. ఏ రోడ్లోంచి అయినా ఈ స్థలానికి వెళ్ళొచ్చు. ఇది one of the best plus పాయింట్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ స్థలం దగ్గర నుంచి మెయిన్ రోడ్కి వెళ్ళే దారిని చూద్దాం రండి. ఇలా కొంచెం ముందుకు వచ్చి ఇక్కడ రైట్ సైడ్కి తిరగాలి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనకి మెయిన్ రోడ్ వచ్చేస్తుంది. మెయిన్ రోడ్ అనేది చాలా దగ్గరగా ఉంటుంది. చూడండి, జస్ట్ 100 to 150 మీటర్స్లో మనం మెయిన్ రోడ్కి రీచ్ అయిపోతాం. ఇదిగోండి, ఇదే మెయిన్ రోడ్. ఇక్కడ నుంచి మనం గుంటూరు రోడ్లోకి ఎంటర్ అయ్యాం. ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి రైట్ సైడ్కి తిరిగితే ఎస్విఎన్ కాలనీ వస్తుంది. స్ట్రైట్గా వెళ్తే గుజ్జనగుండ్ల సర్కిల్ వస్తుంది. ఇక్కడ మనకి రిలయన్స్ ట్రెండ్స్, డీమార్ట్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది మెయిన్ సెంటర్. ఈ సెంటర్ నుంచి ల్యాండ్కి వచ్చేసి చాలా దగ్గరగా ఉంటుంది. బైక్ మీద అయితే మనం జస్ట్ 2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. అదే కాలినడకనైతే 5 మినిట్స్లో మనం ఆ ల్యాండ్కి రీచ్ అవ్వచ్చు. సో మీకు ఈ ల్యాండ్ గురించి మరిన్ని వివరాలు కావాలనుకుంటే నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.